హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉప్మా. ఉప్మా అని మొహం చిట్లించకండి, ఇదైతే నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే ఉప్మా ప్రొసీజర్ కంటే ఇది కొంచెం డిఫరెంట్ వేలో ప్రిపేర్ చేస్తాం. ఇదైతే నచ్చుకోని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని తయారు చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో టేస్టీ టేస్టీగా డిఫరెంట్ ప్రొసీజర్లో ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఉప్మా తయారు చేయడం కోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇది కొంచెం మెల్ట్ అయిన దాకా ఇలా తిప్పుతూ కరిగించండి. ఇది కొద్దిగా ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో అరకప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు ఈ రవ్వని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత ఇదే కడాయిలో మళ్ళీ కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఈ ఉప్మాని నెయ్యితోనే యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ నెయ్యి అయితే టేస్ట్గా వస్తుంది. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసి ఈ పప్పులన్నీ మంచి కలర్తో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా పప్పులన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇందులోనే ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. దీంట్లో మనం ఆనియన్స్ అయితే వేయమండి ఈ స్పెషల్ ఉప్మాలో, ఎందుకు అనేది మీకు తర్వాత చెప్తాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులో చిన్న సైజు టొమాటోని ముక్కలుగా చేసి వేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటూ టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ పోపు మిశ్రమంలో మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు మరుగుతున్న వేడివేడి నీళ్లను యాడ్ చేసుకోండి. అలాగే 1 కప్పు పాలు కూడా. నిజమేనండి, 1 కప్పు పాలేను. ఈ పాలు వేసాం కాబట్టి మనం ఆనియన్ అనేది ఇందులో యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒకసారి మరుగు రానివ్వండి. ఉప్మాలో ఈ పాల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చింది, మీ వాళ్ళకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని కొద్దిగా సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇదేం గడ్డలు కట్టేదు. ఇది కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు మనం సాల్ట్ని యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఇందులో మనం పాలేసాం కదా, అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇలా కొంచెం దగ్గరగా అయింది కదా, ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 1 మినిట్ పాటు ఉంచేసుకోండి. మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఇలా కనుక సర్వ్ చేసుకున్నారంటే ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఉప్మా. మీరైతే దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్లో తెలియచేయండి. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఇది నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.